S eight news కి స్వాగతం. మంత్రాలయం నియోజకవర్గం శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి దేవస్థానంలో హుండీ లెక్కింపు. కర్నూలు జిల్లా కౌతాళం మండలంలో ఉరుకుంద ఈరన్న స్వామి దేవస్థానం నందు హుండీ లెక్కింపు జరిగింది. యాభై ఐదు లక్షల అరవై ఒక వేల నూట ముప్పై రూపాయలు బంగారం, వెండి పదకొండు కేజీల నాలుగు వందల తొంభై గ్రాములు అన్నదానముకి ఇచ్చినది ఒక లక్ష పదమూడు వేల ఏడు వందల రెండు. ఈ కార్యక్రమాల్లో దేవస్థానం డిప్యూటీ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి శ్రీ హెచ్జి వెంకటేష్, హుండీ పర్యవేక్షణ అధికారి శ్రీ ఎస్ వెంకటేష్, ఇన్స్పెక్టర్ అదోని, దేవస్థాన పర్యవేక్షకులు, ఇతర సిబ్బంది, కౌతాలం పోలీస్ సిబ్బంది మరియు శ్రీ భ్రమరాంబ సేవా సమితి ఆదోని వారు పాల్గొన్నారు.